చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు, గౌరవ ఎంపీపీ, వైస్ ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, గౌరవ కౌన్సిలర్లకి, కార్యక్రమానికి విచ్చేసిన అధికారులందరికీ, అదేవిధంగా విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇందాకనే గౌరవ జేసీ గారు చెప్పినట్లుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదే సమయంలో మరి గుంటూరు నగరంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే ఒక అతిపెద్ద క్రీడా సంబరాన్ని ప్రారంభించబోతా ఉన్నారు. మరి కొద్ది క్షణాల్లో అదే సమయంలో మనం కూడా ఇక్కడ ప్రారంభం చేసుకుంటాం. ఆడుదాం ఆంధ్ర అనే ఒక పెద్ద కార్యక్రమం దాదాపుగా 40 రోజుల పాటు ఈ కార్యక్రమం ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. దాదాపుగా 15,004 గ్రామ సచివాలయాల్లో ప్రారంభమై వారం రోజుల పాటు సచివాలయ లెవెల్లో, ఆ తర్వాత అందులో నుంచి మరి గెలిచిన వారు మండల స్థాయిలో మరో వారం రోజుల పాటు, అక్కడ గెలిచిన వాళ్ళు నియోజకవర్గ స్థాయిలో మరో వారం పాటు, ఆ తర్వాత జిల్లా స్థాయిలో, ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో దాదాపుగా 40-45 రోజుల పాటు ఈ ఈవెంట్స్ అన్ని కూడా జరగబోతా ఉన్నాయి. ఇందులో cricket, kabaddi, volleyball, kho kho, badminton 5 రకాలైనటువంటి గేమ్స్ కూడా జరుపుతా ఉన్నారు. దాదాపుగా 34 లక్షల మంది ఈరోజు రాష్ట్రంలో 34 లక్షల మంది ఈ ఈవెంట్లో అంతా కూడా రిజిస్టర్ చేయించుకున్నారు. 12 కోట్ల రూపాయల విలువైనటువంటి నగదు బహుమతులు అందరికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. ఇందాకనే మన జేసీ గారు చెప్పినట్లుగా ఈ దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున 34 లక్షల మందితో ఒక టాలెంట్ సర్చ్ ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మరి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ గురించి మరి ఏ విధంగా ఇవి ఉపయోగపడతాయో మనందరికీ కూడా మన కళ్ళ ముందే చూస్తా ఉన్నాం. గతంలో ఏదో ఊరికే ఆట విడుపు కోసం మనం ఆడేవాళ్ళం, కానీ ఈరోజు గేమ్స్ అన్ని కూడా ఒక ప్రొఫెషన్ అయిపోయినాయి. ఈరోజు క్రికెటర్స్ కానీ, టెన్నిస్ ప్లేయర్స్ కానీ, బ్యాడ్మింటన్ ప్లేయర్స్ కానీ ఏ విధంగా మరి సంపాదిస్తున్నారో ఊహించలేం. అంత పెద్ద స్థాయిలో ఈరోజు గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అన్ని కూడా ప్రొఫెషన్ గా తయారైనాయి. సో దీనివల్ల అన్ని రకాలుగా కూడా మీ క్యారీర్ ని ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుంది.
ఇప్పటికే ఈ గేమ్స్ లో మీరందరూ కూడా మీ టాలెంట్ చూపించగలిగితే మరి ఐపీఎల్లో కూడా మనకు స్థానం దక్కుతుంది. అదేవిధంగా ప్రో కబడ్డీ లాంటి ఈ టోర్నమెంట్స్ లో కూడా మీకు అందరికీ అవకాశం దొరికే ఛాన్స్ ఉంది. సో దీన్ని అందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి కదిరిలో ఇప్పటికే రంజీ స్థాయిలో ఆడినటువంటి క్రికెటర్లు ఉన్నారు. ఐపీఎల్ లో కూడా వెళ్ళినటువంటి క్రికెటర్స్ మన కదిరి పట్టణం నుంచి ఉన్నారు. సో దీన్ని మరి ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం మరింత బాగా మన టాలెంట్ ని చూపించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈరోజు మన కళ్ళ ముందే మన బ్రాండ్ అంబాసిడర్లుగా వచ్చిన రజనీ మేడం గారు, I think ఖోఖోలో, సారీ, హాకీలో ఇంటర్నేషనల్ ప్లేయర్, అదేవిధంగా శ్రీకాంత్ గారు ఇక్కడ ఇంటర్నేషనల్ వాలీబాల్, బాస్కెట్ బాల్ లో వీళ్ళిద్దరూ కూడా మన కళ్ళ ముందే మనలాంటి రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళుగా ఈ రోజు మన ముందున్నారు. సో అందరూ కూడా దీన్ని చాలా సిన్సియర్ గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుపోయి రాబోయే 40-45 రోజుల పాటు ఈ రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని చేసుకొని ఇందులో నుంచి ఒక మంచి టాలెంట్ ని మనం తీసుకురాగలిగితే మరి 34 లక్షల మంది పార్టిసిపేట్ కావడం అన్నది చిన్న విషయం కాదు. ఇందులో నుంచి కనీసం ఓ 34 మంది అయినా కూడా అంతర్జాతీయ స్థాయిలోకి వెళ్ళగలగాలి. మరో 340 మంది అయినా కనీసం నేషనల్ లెవెల్లో, ఓ 3400 మంది రాష్ట్ర స్థాయిలో మీరందరూ కూడా ఆడగలగాలి. ఇంత పెద్ద టాలెంట్ సెర్చ్ ఇది. సో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు విద్యా వ్యవస్థని ఏ విధంగా, ముఖ్యంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థని ఏ విధంగా మరి బలోపేతం చేసి ప్రతి పేదవాడికి కూడా అందుబాటులోకి తీసుకొచ్చారో మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఇష్యూస్ లో కూడా మరి పేదవాళ్ళందరికీ కూడా, టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమంగా ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని మనందరం కూడా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్స్ లో పాల్గొంటున్న ప్రతి ప్లేయర్ కి కూడా all the best. Thank you very much.
Thank you very much, sir. ఇప్పుడు.